నమస్తే వెల్కమ్ టు స్టూడియో ఫోర్ న్యూస్ ములుగు జిల్లాలోని వాజేడు మండలంలో కొన్ని రోజుల క్రితం పోలీస్ ఇన్ఫార్మర్ నెపంతో మావోయిస్టులు ఇద్దరు అమాయకులను హతమార్చారు ఇలాంటి దుశ్చర్యలను అరికట్టడానికి తమ పోలీసు బలగాలు అడవులను కుంభింగ్ నిర్వహిస్తున్న క్రమంలో ఏటూరు నాగారం మండలం చెల్పాక అటవీ ప్రాంతంలో పది పన్నెండు మంది వ్యక్తులు తారసపడి వెంటనే పోలీస్ పార్టీపై కాల్పులు వేశారు ఆయుధాలు వదిలి లొంగిపొమ్మని పోలీసులు హెచ్చరించినా వినకుండా కాల్పులు కొనసాగించడంతో భద్రత కోసం అప్రమత్తమైన పోలీసులు మేరపై ఎదురు కాల్పులు చేశారు అరగంట పాటు కొనసాగిన కాల్పులు అనంతరం వెల్లగా ఏడుగురు చనిపోయినట్లుగా నిర్ణారం చేశారు మృతి చెందిన వారి వద్ద రెండు ఏకే ఫార్టీ సెవెన్ గన్స్ జీ థర్టీ షాట్ మూడు వెపన్లు స్వాధీనం చేసుకున్నారు మృతి చెందిన వారు సిపిఐ మావోయిస్టు పార్టీకి చెందిన వారిగా ధృవీకరించారు అజ్ఞాతం వీడి ప్రభుత్వ పథకాలతో జన జీవన స్రవంతులు కలిసి జీవించాలని ఎస్పీ కోరారు మృతి చెందిన వారిలో రాష్ట్ర కమిటీ కార్యదర్శి బాద్ రూపాయి ఇరవై లక్షల రివార్డ్ ఉందన్నారు డివీసీఎం ఏరియా కమిటీ మెంబర్లతో పాట మిగతా నలుగురిని గుర్తించి వివరాలు వెల్లడిస్తామని జిల్లా ఎస్పీ సెబ్రిష్ అన్నారా ఇన్ఫార్మర్ నిపంతో ఆ మైక్ని చంపడం జరిగింది సో ఇలాంటి సిరీస్ ఆఫ్ అపెన్స్ని మనము అరికట్టడానికి ఈరోజు ములక్టింగ్ పెట్రోలింగ్ ఏరియా ఇన్ టూ నగరం శిల్పాక ఏరియా అండ్ ఆల్ అలా పెట్రోలింగ్ కన్ చేస్తున్నప్పుడు ఈరోజు మార్నింగ్ అండ్ సిక్స్ ఫిఫ్టీన్కి ఒక టెన్ టు ట్వల్వ్ మెంబెర్స్ ఆలివ్ గ్యూన్ యూనిఫామ్లో కనిపించారు అలాగే ఇమ్మీడియట్లీ ద స్టార్టెడ్ ఫైరింగ్ టువర్డ్స్ అవర్ పోలీస్ పార్టీ ఇన్స్పైట్ ఆఫ్ రిపీటెడ్ అపీల్స్ మన పోలీస్ కంటిన్యూస్లీ అప్పీల్ చేసిన సరెండర్ అవ్వండి వెపన్స్ వదిలేసి అని కూడా వాళ్ళు వినకుండా కంటిన్యూస్లీ ఫైర్ చేస్తూనే ఉన్నారు సో సెల్ఫ్ డిఫెన్ సెల్ఫ్ డిఫెన్స్ కోసం మన పార్టీ కూడా ఫైర్ ఓపెన్ చేయడం జరిగింది ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ సిక్స్ ట్వంటీ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫైరింగ్ జరిగింది తర్వాత సెర్చ్ చేసిన తర్వాత ఒక సెవెన్ మెంబర్స్ చనిపోవడం తెలిసింది ఇంకా కొంతమంది పారిపోయారు పారిపోయారు సో వాళ్ళు వెపన్స్ వచ్చేసి రెండు ఏకే ఫార్టీ సెవెన్ తర్వాత జీ త్రీ వన్ ఇన్సాస్ వన్ త్రీ నాట్ త్రీ వన్ అండ్ సింగిల్ షాట్ వన్ ఇన్ని వెపన్స్ కూడా అక్కడ కనిపించాయి సో వి అపీల్ ఫర్ ఆల్ దీస్ సిపిఎం ఆ ఓఎస్ క్యాడర్స్ ఎవర్ అయ్యారో అండ్ వేవర్ ఇస్ దేర్ ఎంటైర్ క్యాడర్ అందరికీ అపీల్ చేస్తున్నాము ప్లీజ్ సరెండర్ మీకు గవర్నమెంట్ తరఫు నుంచి రిహాబిలిటేటివ్ మెజర్స్ అన్నీ కూడా ఇట్ విల్ బి ప్రొవైడెడ్ సరెండర్ అయ్యి మెయిన్ స్ట్రీమ్ లైఫ్లో ప్రశాంతంగా జీవించండి అని ఐఎమ్ అపీలింగ్ ఫర్ ఆల్ ద మా వెస్ట్ థ్యాంక్ యూ స్టేట్ కమిటీ మెంబర్ ఉన్నారు ఆయన పైన ట్వంటీ ల్యాక్స్ రివార్డు ఉంది ఇంకా డివిసిఎం ఒక్కరు ఏరియా కమిటీ మెంబర్ కూడా ఉన్నారు వేర్ ఐడెంటిఫై ఇంకా ఫోర్ ఫైవ్ మెంబర్స్ని డీటెయిల్స్ తెలిసిన తర్వాత తెలియజేస్తాను ఓకే థ్యాంక్ యూ బాడీ సపోర్ట్